మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, మన దేశాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి తండ్రి అని దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఇన్ని మేలులు చేసిన మన జీవితాల్లో ఇన్ని అద్భుతాలు చేసిన దేవుడికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇదేనా మరి మన ఆత్మలకు ఆహారంగా నియమించిన మాటలు మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లరా, ఈరోజు వాగ్దాన పూర్వకంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, మిమ్మలను శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయడం రాయబడింది. దేవుని పిల్లరా, అంటే దేవుడు చెప్తున్నాడు, మీరు నా పని మీద బయటికి వెళ్ళినా, లేకపోతే మీరు భూమి మీద నా మహిమ నిమిత్తం ఏం చేసినా, ఏరే వాళ్ళు ఎవరైనా సరే దేశాన్ని పాడు చేస్తున్నారు, మనుషులను పాడు చేస్తున్నారని మిమ్మల్ని ఎవరైనా సరే ఏంటంటే శపిస్తే మీరు మాత్రం వారిని దీవించండి. ఎలా దీవించాలా అయ్యా? భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి మారు మనసును పొంది నిన్ను తెలుసుకొని పరలోకానికి రావాలయ్యా వాళ్ళని, వారు క్షేమంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలని వారిని దీవించండి. అది అంటే ఏంది? మిమ్మల్ని బాధించే వారిని మీరే, మిమ్మల్ని శపించే వారిని మీరు దీవించండి. మిమ్మల్ని బాధించే వారి కొరకు ఏం చేయాలంట? ప్రార్థన చేయాలంటే మనల్ని బాధ పెట్టే వారిని ఏం చేయాలంట? తిరిగి మనం బాధ పెట్టకూడదంట, తిరిగి మనం తిట్టకూడదు, కొట్టకూడదు. మిమ్మల్ని బాధించే వారి కొరకు ప్రార్థన చేయండి. అంటే వాళ్ళు బాధించడం మానేయాలయ్యా, మమ్మల్ని బాధపడటం మానేసి, బాధ పెట్టడం మానివేసి నీ వైపు తిరిగినైనా నీ వైపు తిరిగి వాళ్ళు రక్షణ పొందాలని వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. వారు అనేక మందిని బాధించడం మానిపించి వారి చేతని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఒకటి మన కాడ ఉన్న అలసున్న ఒక లక్షణం ఏంటంటే, మనల్ని ఎవరైతే శపిస్తారో వారిని మనం ఏం చేయాలంట? శపించు వారిని దీవించండి, బాధించే వారి కోసం ప్రార్థన చేయండి. ఈ లక్షణాలు రెండు మనకు కలిగి ఉంటే మనం దేవుని వారసత్వము, దేవుని పిల్లలు అనిపించుకోవడానికి వీలు కలిగి దేవుని పిల్లరా. కనుక మనల్ని ఎవరైనా సరే మనల్ని శపించిన వారిని దీవించకుండా, మనం దీవించకుండా శపించామంటే మనం దేవుని పిల్లలం కాదు. మనల్ని బాధ పెట్టు వారి కొరకు ప్రార్థన చేయకుండా వాడు పాడైపోవాలా, పతనమైపోవాలని కానీ ప్రార్థన చేస్తే మనం దేవుని పిల్లలం అయ్యే అవకాశం లేదు. కనుక ఇది మనసులో పెట్టుకొని దేశంలో ఎవ్వరు మనల్ని శపించినా మనం దీవిద్దాం. మనల్ని బాధ పెడితే వారి కోసం మనం ప్రార్థన చేసే బిడ్డలుగా మనందరం ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. నీ నామమును ధరించుకొని నైనా భూమి మీద మేము బ్రతుకుతున్నప్పుడు మమ్మల్ని ఎవరైనా శపిస్తే తండ్రి, దీవించే మనసు, సహనం, ఓర్పును మాకు దయచేయండి అయ్యా. ఎవరైనా మమ్మల్ని బాధ పెడితే తిరిగి బాధ పెట్టేవారు మేము కాక తండ్రి నైనా వారి కొరకు ప్రార్థన చేయగలిగి ఆ శక్తిని, సామర్థ్యతను మాకు దయచేయమని అడుగుతూ తండ్రి నైనా, భూమి మీద ఉన్న నీ పిల్లలు నా తండ్రి, నిన్ను నమ్ముకొని నీ కోసం బ్రతికి దేశ క్షేమాన్ని కోరే బిడ్డలనైనా ఎవరు శపించకుండా కృప చూపండి తండ్రి. నీ బిడ్డలు ఎవరు బాధించకుండా మీరు దయచూపమని అడుగుతూ తండ్రి, ఆ బిడ్డలు కూడా నీ వైపు తిరిగి రక్షణ పొందే భాగ్యం ఇవ్వండి అయ్యా. నిన్ను నా తండ్రి రుచి ఎరిగి నీలో ఆనందించగలిగే శక్తి నా బిడ్డలకి మన అడుగుతూ నా తండ్రి నైనా, మా దేశాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకునైనా పాడి పంటలు మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఇదిగోనైనా ఎంతమంది అయితే బిడ్డలు ఈ మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాలు దీవించి వారి అవసరాలు అక్కర్లు తీర్చి రక్షణ భాగ్యము దయచేసి మీరు మహిమ పొందమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.